ఒక గొప్ప సిద్ధాంతం ఉన్నది. ఎట్లయితే కమ్యూనిస్ట్ పార్టీలకు సిద్ధాంతం ఉన్నదో, బీజేపీకి ఎట్లయితే సిద్ధాంతం ఉన్నదో, అంతకంటే గొప్ప సిద్ధాంతం గులాబీ జెండాకున్నది. ఎట్లున్నదని అంటే నేను చెప్తాను, మానవ జాతి అభివృద్ధి కోసం ఆరాటపడేది బీఆర్ఎస్ పార్టీ. మనుషులు అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షించేది బి బీఆర్ఎస్ పార్టీ. బీజేపీ పార్టీకి మతం పేరిట రాజకీయాలు చేసే సిద్ధాంతం ఉన్నది. కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా మొత్తం సమసమాజం జరగాలి, సమాజం లోపల ఒక కొత్త యుగం రావాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నేటి ప్రజల సమస్యలు, ఇప్పుడున్నటువంటి ప్రజల సమస్యల పరిష్కారం కోసము అభివృద్ధి ఒకటే దాని జవాబు అని చెప్పేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎప్పుడో జరిగే దాని గురించి మాట్లాడేది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏ సమస్య ఉందని చెప్పి పరిష్కారం కోసం ఆరాటపడి మాట్లాడేది బీఆర్ఎస్ పార్టీ, నాటి టీఆర్ఎస్ పార్టీ.